అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సుప్రీంకోర్టు భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నది. ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు తలలు పట్టుకున్నారు. ఆఖరికి కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఏం చేయలేనటువంటి సిచ్యువేషన్. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చాలామంది ప్రెషర్ పెడుతున్నారు. సార్ నెక్స్ట్ స్టెప్ ఏంది, ఏం చేద్దాం, హైకోర్టులో ఫెయిల్ అయినాం, సుప్రీంకోర్టుకు పోయినాం, సుప్రీంకోర్టులో కూడా ఫెయిల్ అయినాం, ఇక మనం ఎక్కడికి పోయేటటువంటి పరిస్థితి లేదు, కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి నడిచేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. సో సేమ్ కాంగ్రెస్కి సంబంధించినటువంటి లీడర్లు కూడా రేవంత్ రెడ్డికి చెప్తున్నట, ఇక కేసీఆర్ తెచ్చినటువంటి ఆప్షన్స్ ప్రకారమే పోవాలి మనం, కేసీఆర్ ఎట్లయితే ఎలక్షన్స్ పెట్టిండో అదే రకంగా మనం కూడా ఎలక్షన్స్ పెట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు రేవంత్ అన్నకు కొంతమంది సజెషన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నట్టు. సేమ్ రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు ఇటు జెడ్పీటీసీ అయినా, ఎంపీటీసీ అయినా, సర్పంచ్ ఎలక్షన్స్ అయినా కేసీఆర్ ఏ విధంగా అయితే గతంలో ఎలక్షన్స్ పెట్టినో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ సేమ్ అదే తరహాలో కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి కూడా నడిచేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. అంటే గతంలో కేసీఆర్ యాభై శాతం రిజర్వేషన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలక్షన్స్ పెట్టిండు. సేమ్ రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ ఎట్లయితే రిజర్వేషన్లు యాభై శాతం పెట్టిండో రేవంత్ అన్న కూడా యాభై శాతం రిజర్వేషన్ల లెక్కన ఎలక్షన్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి యాభై శాతం రిజర్వేషన్లు రేవంత్ అన్న ఎట్లా పెడతాడు ఎలక్షన్స్ అంటే బీసీలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు, ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్లు, మొత్తం యాభై శాతం రిజర్వేషన్లతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ పెట్టబోతా ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ ఈరోజు రేవంత్ అన్న ఒక అనౌన్స్మెంట్ చేసిండు, సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. మేము బీసీలకు పార్టీ పరంగా అంటే కాంగ్రెస్ పార్టీ పరంగా బీసీలకు మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నాం. సరే మేము కోర్టులోకి పోతే కోర్టు మాకు యాక్సెప్ట్ చేయకపోవచ్చు, ఎలక్షన్స్ పరంగా మేము రిజర్వేషన్లు ఇవ్వలేకపోతున్నాం, కానీ పార్టీ పరంగా మేము రిజర్వేషన్లు ఇస్తున్నాం అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. అంటే పార్టీ పరంగా అంటే బీసీలకు ఎక్కువ శాతం పోటీ చేయడానికి మా పార్టీ బీఫామ్లన్నీ బీసీలకే ఇస్తాం, మా పార్టీ టికెట్లన్నీ బీసీలకే ఇస్తామని చెప్పి పార్టీ పరంగా అనౌన్స్ చేసినటువంటి కార్యక్రమం చేస్తున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సరే ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో టాపిక్ మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసారు. ఆ పిటిషన్ పైన విచారణ చేయమని కూడా చెప్పినారు. అయితే వీళ్ళు సుప్రీంకోర్టుకి ఎందుకు పోయినారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే హైకోర్టులో రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడరు పిటిషన్ దాఖలు చేసిండు. ఆ పిటిషన్లో ఆయన ఏమని పెట్టిండు అంటే రేవంత్ రెడ్డి జీవో నెంబర్ నైన్ తీసుకొచ్చిండు, గెజిట్ రూపంలో రిలీజ్ చేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి జెడ్పీ చైర్మన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ జిల్లా నుండి బీసీలు పోటీ చేయాలి, ఈ జిల్లా నుండి ఎస్సీలు, ఈ జిల్లా నుండి ఎస్టీలు, ఈ జిల్లా నుండి జనరల్ అని చెప్పి రేవంత్ రెడ్డి నైన్ జీవోని తెరపైకి తీసుకొచ్చి రిజర్వేషన్లు తెరపైకి తీసుకొచ్చిండు. అది కూడా రేవంత్ రెడ్డి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు పట్టుకొచ్చిండు. రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవో, ఈ జీవో సంబంధించినటువంటి అంశం బిల్లు, ఈ జీవో బిల్లు లెక్క ఉండాలి, బిల్లు లెక్కనే సంతకం పెట్టాలి. ఈ బిల్లు ఏం చేయాలి? రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో అమలు పరచాలి. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ నైన్త్ షెడ్యూల్ ఇంకా అమలు కాలేదు. రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ నైన్ ఏదైతే బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి బిల్లు ఉందో, ఈ బిల్లు గవర్నర్ గారి దగ్గర ఉన్నది. గవర్నర్ గారు బిల్లు మీద ఇంకా సంతకం పెట్టలేదు, ఆర్డినెన్స్ కూడా ఇంకా పెండింగ్లోనే ఉంది. తర్వాత రాష్ట్రపతి దగ్గర కూడా ఆ బిల్లు పెండింగ్లోనే ఉంది. బిల్లులన్నీ పెండింగ్లో ఉండగా రేవంత్ రెడ్డి ఎలక్షన్ కమిషన్కి ఆల్రెడీ ఆయనకు సంబంధించినటువంటి జీవో పంపించిండు. ఎలక్షన్ కమిషన్ కూడా ఎలక్షన్స్ పెట్టడానికి రెడీ అయిపోయినారు. మరి ఎట్లా పెడతారు ఇట్లా? గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఉంది, యాభై శాతం కంటే మించకుండా రిజర్వేషన్లు ఉండొద్దు, యాభై శాతం కంటే లోపడే రిజర్వేషన్లు ఉండాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. సో రేవంత్ రెడ్డి సొంత నిర్ణయాలు తీసుకుంటున్నాడు, రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా రిజర్వేషన్లు ఇస్తున్నాడు, యాభై శాతం మించకుండా రిజర్వేషన్లు ఉండాలని చెప్పి హైకోర్టులో రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు పిటిషన్ దాఖలు చేసిరు. అప్పుడు హైకోర్టు దాదాపు మూడు రోజుల పాటు విచారణ చేసినారు. హైకోర్టు విచారణ అయిపోయిన తర్వాత తీర్పు కూడా తెరపైకి వచ్చింది. మొన్న తీర్పు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు తొమ్మిదవ తారీఖు హైకోర్టు. ఏం తీర్పు వచ్చింది అంటే, రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ నైన్ పైన హైకోర్టు స్టే విధించేటటువంటి కార్యక్రమం చేశారు. రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల ప్రకారం ఎలక్షన్స్ పెట్టొద్దు. కేసీఆర్ ఏదైతే యాభై శాతం రిజర్వేషన్ల ప్రకారం ఎలక్షన్స్ పెట్టిండో, కేసీఆర్ పెట్టినటువంటి ఎలక్షన్స్ ప్రకారమే రేవంత్ రెడ్డి కూడా పెట్టుకోవాలా? అంటే పాత రిజర్వేషన్ల ప్రకారమే రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు. ఎలక్షన్స్ పెట్టుకోవద్దు అని చెప్పి మేము చెప్తలేము, ఎలక్షన్స్ పెట్టుకోండి, కానీ యాభై శాతం రిజర్వేషన్ల ప్రకారం మాత్రమే పెట్టుకోండి. కానీ మీరు తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ నైన్ ఏదైతే ఉందో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల ప్రకారం పెట్టుకోవద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవో పైన హైకోర్టు స్టే విధించేటటువంటి కార్యక్రమం చేశారు. అప్పుడు ఇక రేవంత్ అన్నకు వేరే ఆప్షన్ లేదు. రేవంత్ అన్న ఆ జీవో నెంబర్ నైన్ని ఎక్కడ కూడా తెరపైకి తీసుకురాలేదు. అయితే హైకోర్టు పాత పద్ధతుల ప్రకారం ఎలక్షన్స్ పెట్టుకొని ఎలక్షన్స్ అడ్డుకోవాలనేది మా ఆలోచన కాదని చెప్పి హైకోర్టు ఆల్రెడీ తీర్పు కాపీలో కూడా తెరపైకి తీసుకొచ్చినారు. ఇప్పుడు రేవంత్ అన్నేమో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పి ఆయన తెరపైకి తీసుకొచ్చిండు. సో హైకోర్టు ఏమో అట్లా కుదరదు, ఏదైతే పాత పద్ధతులు ఉన్నాయో బీసీలకు ఇరవై ఐదు శాతం, ఎస్సీలకు పదిహేను, ఎస్టీలకు పది, యాభై శాతం రిజర్వేషన్ల ప్రకారమే ఎలక్షన్స్ పెట్టండి అని చెప్పి హైకోర్టు చెప్పినారు. ఇక రేవంత్ అన్న ఏం చేసిండు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసిండు. ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టులో పెడితే ఆ స్పెషల్ లీవ్ పిటిషన్ పైన సుప్రీంకోర్టు ఏం చెప్పినారు అంటే, మీరు ఏదన్నా ఉంటే హైకోర్టులో తేల్చుకోండి, హైకోర్టులో మాట్లాడుకోండి. ఆల్రెడీ హైకోర్టు కౌంటర్ పిటిషన్కి మీకు నాలుగు వారాల టైం ఇచ్చిర్రు, అటు సైడు రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లకు వాళ్ళు ఆన్సర్ ఇవ్వడానికి, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి సమాధానం వినడానికి వాళ్ళకి రెండు వారాల టైం ఇచ్చినారు. మీరు కౌంటర్ పిటిషన్ దాఖలు చేయండి. అటు సైడ్ వాళ్ళు ఆన్సర్ ఇవ్వడానికి వాళ్ళు రెండు వారాల టైం ఇచ్చారు, వాళ్ళు కూడా పిటిషన్ దాఖలు చేసుకుంటారు. సో దాదాపు ఆరు వారాల టైం హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి, తర్వాత రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లకు టైం ఇచ్చినారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పినారట అంటే, నాలుగు వారాల సమయం హైకోర్టు మీకు ఇచ్చినారు కాబట్టి మీరు హైకోర్టులో తేల్చుకోండి, హైకోర్టులో నాలుగు వారాల సమయం ఉంది, ఎప్పుడైనా కౌంటర్ పిటిషన్ దాఖలు చేయండి. కౌంటర్ పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టు మళ్ళీ విచారణ చేస్తారు. ఆ కౌంటర్ పిటిషన్ హైకోర్టు విచారణ చేసిన తర్వాత హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అప్పుడు మా దగ్గరికి రండి, ఏదైనా ఉంటే హైకోర్టులో మీరు తేల్చుకోండి అని చెప్పి ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఇచ్చింది, ఆ తీర్పు ప్రకారమే మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారట. సుప్రీంకోర్టు ఇంకో మాట చెప్పినారట, మీరు తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ నైన్ ఏదైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయో అది వర్కౌట్ కాదు, యాభై శాతం దాటకుండా రిజర్వేషన్లు పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా యాజ్ it is same చెప్పినారు. సుప్రీంకోర్టు కూడా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు వర్కౌట్ కాదు, యాభై శాతం కంటే మించి ఉండొద్దు, యాభై శాతం లోపల రిజర్వేషన్లు ఉండాలా అని చెప్పి సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పినారు. కాబట్టి వీళ్ళు హైకోర్టులో ఫెయిల్ అయ్యారు, సుప్రీంకోర్టులో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయాడు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినా కూడా పిటిషన్ కొట్టేసినారు సుప్రీంకోర్టు. ఏమైనా ఉంటే హైకోర్టులో తేల్చుకోండి, హైకోర్టులో మాట్లాడుకోండి, మీరు కౌంటర్ ఇవ్వడానికి, కౌంటర్ పిటిషన్ వేయడానికి మీకు నాలుగు వారాల సమయం ఇచ్చారు, కౌంటర్ పిటిషన్ హైకోర్టులో వేయండి, హైకోర్టులోనే మీకు సంబంధించిన వాదనలు వినిపించండి, హైకోర్టులోనే మీరు తేల్చుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. నేను చెప్పినట్టే జరిగింది, నేను గతంలోనే చెప్పిన. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోతే, సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే ఏమని వేస్తారు, హైకోర్టు రిజర్వేషన్లు వద్దని చెప్పినారు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన మీరు విచారణ చేయమని చెప్పి సుప్రీంకోర్టుకు పోతారు. కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్తారు, హైకోర్టు ఆల్రెడీ మీకు సమయం ఇచ్చిర్రు, నాలుగు వారాల సమయం ఉంది, ఆ నాలుగు వారాల సమయంలో హైకోర్టులో మళ్ళీ పోవచ్చు, హైకోర్టులో మళ్ళీ విచారణ ఉంటుంది, పోయి హైకోర్టులోనే తేల్చుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంది అని నేను గతంలోనే చెప్పిన. సేమ్ నేను చెప్పినట్టే జరిగింది. నాకే తెలిసింది, నేను లా స్టూడెంట్ కూడా కాదు, నేను వార్తలు చదువుతున్నా, నాకే తెలిసింది సుప్రీంకోర్టు ఏం చేయబోతుంది అని చెప్పి అంచనా వేసి నేను గతంలో చెప్పిన. అంత పెద్ద ఇంత రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నాలుగు కోట్ల మంది జనాలకు బాసు రేవంత్ రెడ్డి, తర్వాత రేవంత్ రెడ్డి దగ్గర లీగల్ టీం ఉంటుంది, రేవంత్ రెడ్డి దగ్గర అనేక సలహాదారులు ఉంటారు. రేవంత్ అన్నకు తెలియదా సుప్రీంకోర్టు పోయినా కూడా సుప్రీంకోర్టులో ఫెయిల్ అవుతాం, గతంలో సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి తీర్పులే ఉన్నాయి, యాభై శాతం కంటే దాటొద్దు రిజర్వేషన్లు అని చెప్పి సుప్రీంకోర్టే చెప్పింది. ఇవన్నీ రేవంత్ అన్నకు తెలుసు. కాకపోతే ఏంటంటే ఏ ఇక మనం సుప్రీంకోర్టు దాకా పోయినామని చెప్పి బీసీలు అనుకోవాలి కదా అని అనుకోవడానికి రేవంత్ అన్న అడిగిపోయిండు. సేమ్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ రేవంత్ రెడ్డి పెట్టడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. మాక్సిమం జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతనే రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే నెక్స్ట్ మంత్ రేవంత్ రెడ్డి ఏమైనా ఎలక్షన్స్ పెట్టొచ్చు, కానీ రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టు షాక్ ఇచ్చినారు. లేదు లేదు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ల ప్రకారం ఎలక్షన్స్ పెట్టడానికి వీలు లేదు. సేమ్ ఏదైతే రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ ఏదైతే యాభై శాతం రిజర్వేషన్లు తెచ్చిండో రేవంత్ రెడ్డి కూడా అదే రిజర్వేషన్ల ప్రకారం ఎలక్షన్స్ పెట్టాలి తప్ప ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పినారు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రకారం అరవై తొమ్మిది శాతమే పెట్టాలంటే ఎట్లా అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో ఈ బిల్లుని ప్రవేశపెట్టాలి, బిల్లు ఆమోదం కావాలి. ఈ బిల్లు ఆమోదం కావాలంటే రేవంత్ రెడ్డి ఏం చేయాలా? గవర్నర్ దగ్గర సంతకం పెట్టేయాలి, ఆర్డినెన్స్ పాస్ కావాలా. తర్వాత రాష్ట్రపతి దగ్గర రాష్ట్రపతి దగ్గర ఉన్నటువంటి బిల్లు పైన సంతకం పెట్టాలంటే పార్లమెంట్కి సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు చర్చ పెట్టాలి. పార్లమెంట్లో చర్చ పెట్టాలా బిల్లు గురించి అంటే ఇటు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు, అందరు ఎంపీలతో డిస్కస్ చేసి, అందరూ కలిసికట్టుగా డిస్కస్ చేసి పార్లమెంట్లో మోదీతోటి అమిత్ షా తోటి అంతా డిస్కస్ చేసి పార్లమెంట్లో చర్చ పెట్టి అందరు యాక్సెప్ట్ చేస్తే, అందరూ ఓకే అంటే అప్పుడు బిల్లు పైన సంతకం పెడతారు రాష్ట్రపతి. ఆ తర్వాత నైన్త్ షెడ్యూల్లో ఆ బిల్లును ప్రవేశపెడతారు. అప్పుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలయ్యేటటువంటి అవకాశం ఉంది. రాజ్యాంగబద్ధంగా పోవాలంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి నైన్త్ షెడ్యూల్లో వస్తే తప్ప ఈ రిజర్వేషన్ అమలయ్యేటటువంటి పరిస్థితి కనబడతలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ సర్పంచ్ ఎలక్షన్స్లో ఫెయిల్ అయిపోయింది. అట్టర్ ఫ్లాప్, ఫెయిల్ అని కూడా అనొద్దు, utter flop, zero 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 complete fail అయిపోయింది రేవంత్ రెడ్డి. కాబట్టి ఈ సుప్రీంకోర్టు దెబ్బకు రేవంత్ అన్నకి ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. సో సర్పంచ్ ఎలక్షన్స్ కేసీఆర్ బాటలోనే రేవంత్ రెడ్డి నడిచేటటువంటి కార్యక్రమం కనబడతా ఉన్నది. కేసీఆర్ ఎలక్షన్స్తో అంటే కేసీఆర్ ఏదే ఏ విధంగా అయితే ఎలక్షన్స్ పెట్టిండో రేవంత్ రెడ్డి కూడా అదే విధంగా కేసీఆర్ బాటలోనే ఎలక్షన్స్ పెట్టేటటువంటి కార్యక్రమం జరుగుతున్నది. అది కేసీఆర్ ముందే చెప్పిండట కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, కొంతమందితో మాట్లాడిండట, ఏ అదంతా కాదు నడవదు, నేను కూడా గతంలో ట్రై చేసిన యాభై తొమ్మిది శాతం యాభై ఎనిమిది శాతం ట్రై చేసిన, బీసీలకు ముప్పై రెండు శాతం రిజర్వేషన్లు అనుకున్నా వర్కౌట్ కాలేదు, లైట్ తీసుకోండి అని కాంగ్రెస్ పార్టీ లీడర్లకు కేసీఆర్ చెప్పినా వీళ్ళు వినలే. ఏ కేసీఆర్కి ఏం తెలుసు అనుకున్నారు, కానీ కేసీఆర్ ఆయనకు తెలుసు కదా ఏం చేయాలి ఏందనేది. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి కేసీఆర్ ఏదైతే రిజర్వేషన్లు గతంలో ఇచ్చిండో అదే పద్ధతి ప్రకారం రేవంత్ రెడ్డి కూడా ఎలక్షన్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాడు. సుప్రీంకోర్టు హైకోర్టు కూడా చెప్పినారట, మేమేదో ఈ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయినామని చెప్పి మీరు అనుకోకండి, మేమేం ఇన్వాల్వ్ కాలేదు. ఒకవేళ వీళ్ళు కౌంటర్ పిటిషన్ దాఖలు చేసినా కూడా మీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అవన్నీ చెప్పండి, సుప్రీంకోర్టు ఏమి కేసులో ఇన్వాల్వ్ కాలేదు, వీళ్ళు మా దగ్గరకు వచ్చారు కాబట్టి ఈ పిటిషన్ కొట్టేసినాము, తర్వాత హైకోర్టులోనే తేల్చుకోండి అంటున్నాం. కావాలంటే కేసీఆర్ ఏదైతే పాత పద్ధతుల ప్రకారం యాభై శాతం రిజర్వేషన్ ఉన్నదో అదే పద్ధతి ప్రకారం ఎలక్షన్స్ పెట్టమని చెప్తున్నాం తప్ప అంతకు మించి ఏం లేదు. హైకోర్టు మీ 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 పని మీరు చేసుకోండి అంటే మీరు ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్లు వేస్తే విచారణ చేస్తారో మీరు అట్లనే విచారణ చేయండి, మిమ్మల్ని ఎక్కడ కూడా మేము ఇంటరాక్ట్ చేస్తలేము అని చెప్పి సుప్రీంకోర్టు కూడా హైకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిరట. మేము ఎక్కడ కూడా ఈ కేసులో తలదూరుస్తలేము, సరే మీరు చేసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో. మరి రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, రేవంత్ అన్న ఏం చేయబోతుందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.